Jyothibaabumathi YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఆచంట గంధర్వ మహల్ కోసం 1924లో నిర్మించబడిన శ్రీ గోడవర్తి నాగేశ్వరరావు గారు, శ్రీమతి జగతీశ్వరమ్మ గారు 1924 సంవత్సరంలో జమీందారు శ్రీ గోడవర్తి నాగేశ్వరరావు గారు ఈ మహల్ అతి సుందరంగా నిర్మించడమైనది. మహల్ నిర్మాణం కొరకు బర్మా నుండి టేకు కలపను, బెల్జియం నుండి అద్దాలు, లండన్ నుండి మరియు ఇనుప గడ్డర్లు మరియు piano silver medal award invitation exhibition 1885 JBR Cremer and company London దేశం నుండి దిగుమతి చేసుకోవడం జరిగింది. ఆ కాలమందు కరెంటు లేని సమయంలో కూడా ఈ గంధర్వ మహల్లో కరెంటు సదుపాయాలు కల్పించారు. ఆ రోజుల్లోనే సుమారు 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇప్పటికి సుమారు 100 సంవత్సరాలు, 2024 నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ గంధర్వ మహల్ రీపెయింటింగ్ చేయబడుతుంది. నేను ఇంతకు ముందు చేసిన వీడియోలో అయితే పాతగానే బిల్డింగ్గానే ఉంటుంది. కానీ ఇప్పుడు లేటెస్ట్గా నేను మొన్న ఈ జూన్ నెలలో చూసి పెయింటింగ్ చేస్తాం జరిగింది. అద్భుతమైన పెయింటింగ్ జరుగుతుంది. లోనకు ఉంటే ఒక 2 గదులు లోనకి వెళ్ళడం జరిగింది. మిగిలిన లోనకి పని జరుగుతున్న కారణం చేత నేనైతే లోనకి వెళ్ళలేకపోయాను. కాదంటే ఇది ఈ రోజు వరకు కూడా ఆ బర్మా టేకు చెక్కు చెదరలేదు, చాలా బ్రహ్మాండంగా ఉంది. దాంట్లో పెయింట్ అయితే వేస్తున్నారు కానీ ఇంకా లోన చాలా లైటింగ్లు కానీ అన్నీ చాలా అద్భుతంగానే ఉన్నాయి. నిజంగా మన పశ్చిమ గోదావరి జిల్లా మనకు దగ్గరలో ఆచంటలో ఇటువంటి గంధర్వ మహల్ ఆ రోజుల్లోనే శ్రీ గోడవర్తి నాగేశ్వరరావు గారు నిర్మించారు, ప్రజలకు చూపించారు. అదే కాకుండా ఇదే గంధర్వ మహల్లో కాసు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ, నందమూరి తారక రామారావు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, తర్వాత సుమారు 5 ముఖ్యమంత్రులు దీంట్లో విడిది చేశారు అని అక్కడ రాయడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది పనిచేసేవారు. అంతమంది విచ్చేసిన ఈ మహల్కి ఈ జులై నెలలో సపోజ్ మన నారా చంద్రబాబు నాయుడు గారు రావచ్చేమో ముఖ్య అతిథిగా ఈ గంధర్వ మహల్కి. ఈ 100 సంవత్సరాల వసంతాలు జరుపుకున్న కారణం వల్ల జరుపుకుంటున్నారు. అందుకనే పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇక్కడికి మన ఆచంట గ్రామానికి చేరుకునే అవకాశం ఉంది. అది ఈ గంధర్వ మహల్ గురించి చెప్పవలసింది.
మనకు దగ్గరలో ఈ వీడియో చూసిన వారు ఎవరైనా ఉంటే ఒకసారి చూసి రండి. 100 సంవత్సరాల క్రితం నిర్మాణం ఈ మహల్, ఇటువంటి మహల్ చూడడం అంటే మంచి అనుభవమే ఆ కట్టడాలు. ఇది చూసిన వారు తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఆచంట శివాలయం గుడి ప్రక్కనే ఉంటుంది. ఇకపోతే ఇదే వీడియో, ఈ వీడియోలోనే లాస్ట్లో ఇది పాత బిల్డింగ్ పెయింట్ లేనప్పుడు, అంటే పాత పెయింట్ బిల్డింగ్ కూడా అటాచ్ చేయడం జరిగింది. దానికి ఇప్పుడు వేసిన కొంత పెయింట్కి మీరు తేడా గమనించగలరు. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూడండి, మీ పిల్లలకు చూపించండి. 100 సంవత్సరాల కట్టడం సజీవంగా మన కళ్ళ ముందే ఉన్నదంటే అది చాలా గొప్పది, చాలా గొప్ప గర్వకారణం. ఇదిగో పాత బిల్డింగ్ చూసారా, ఈ విధంగానే ఉన్నది పాత పెయింటింగ్ లేకుండా. తర్వాత ఇప్పుడు ఈ కొత్త బిల్డింగ్.